అణగారిన వర్గాల అక్షర దీపం సావిత్రిబాయి పూలే వర్ధంతి సందర్భంగా ఈరోజు జోగిపేట పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఏఎంసీ మాజీ చైర్మన్ డిబి నాగభూషణం మరియు బీఆర్ఎస్ నాయకులు కరుణాకర్ మాట్లాడుతూ, భారతదేశ తొలి మహిళా ఉపాధ్యాయులు సావిత్రిబాయి గారు మహిళా సాధికారత గురించి, మహిళలు విద్యావంతులు కావాలని, మహిళలందరికీ విద్యను నేర్పిన గొప్ప మానవతామూర్తి సావిత్రిబాయి గారు అని, తన భర్త అగు మహాత్మా జ్యోతిరావు పూలే గారి సహకారంతో అణగారిన వర్గాల మహిళలను విద్యావంతులు కావాలని, వారి అభ్యున్నతి గురించి విశేష కృషి చేసిన మహనీయురాలని కొనియాడారు.
ఇవాళ ఉపాధ్యాయులుగా మంచి విద్యాబుద్ధులు నేర్పిన ఘనత ఇవాళ సావిత్రిబాయి పూలే అని తెలియజేస్తున్నాను. జై సావిత్రిబాయి పూలే. కన్నా కథ
రోజు సావిత్రిబాయి పూలే గారి వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతున్నది మన ఆందోళన జోగిపేట పట్టణంలో. అసలు సావిత్రిబాయి పూలే గారి గురించి మహిళా ఉపాధ్యాయులు, మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు అని చెప్పేసి మనం గర్వంగా చెప్పుకోవాల్సిన సముదాయం ఇది. ఎందుకనంటే యాక్చువల్గా మనకు సరస్వతిని చదువుల తల్లి అంటారు, కానీ ఆ సరస్వతి చదువుల తల్లి ఎవరికి చదువు చెప్పిందో తెలియదు. కానీ మన సావిత్రిబాయి పూలే గారు మాత్రం ప్రతి ఒక్కరు భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క మహిళకి చదువు చెప్పిన తల్లి సరస్వతి. యాక్చువల్గా మన సావిత్రిబాయి పూలే గారే చదువుల తల్లి, మన భారతదేశానికి చదువుల తల్లి సావిత్రిబాయి పూలే గారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన సమాజం ఏదైతే ఉందో నూతన సమాజ నిర్మాణానికి మన ఇంతకుముందున్న అవంతరాలు ఏవైతే ప్రతి ఒక్క చట్టసభలకు పోవడానికి కానీ చదువుకోవడానికి చదువుకున్న వారికి అవకాశం ఉంటుంది. దేనికైనా ఒక కొత్త ఒరవడిక సృష్టించడానికి కూడా ఖచ్చితంగా చదువే అవసరం. ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలనే ఉద్దేశంతో సమాజంలో ఉన్న తారతమ్యాలు, కుల మత భేదాలు అవి తారతమ్యాలు లేకుండా ప్రతి ఒక్కరు చదువుకుంటేనే జీవితంలో బాగుపడతారు, రాణిస్తారు, ప్రతి అంచెలంచెలుగా ఎదుగుతారు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చదువుకోవాలని కంకణం కట్టుకున్న జ్యోతిబా పూలే కానీ మన సావిత్రిబాయి పూలే కానీ వాళ్ళకు మనము ఖచ్చితంగా మన భారతదేశం మొత్తం రుణపడి ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు మనం రాబో రోజుల్లో కూడా సావిత్రిబాయి పూలే గారి గురించి మనము ప్రతి ఒక్కరికి తెలిసేలా చెప్పాలని ఖచ్చితంగా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. సావిత్రిబాయి పూలే గారికి.
సావిత్రిబాయి పూలే అమరే.